అపోస్తులను ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారని ఎఫెసీ 2వ అధ్యాయం 20 వచనంలో ఉంది. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్సం ఇచ్చిన, యేసుక్రీస్తు నామంలో బాప్సం ఇచ్చిన రెండు ఒకటే. రెండిట్లో ఒకటైతే చెప్పు నాకు. అట్లయితే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు? నాకు అది చెప్పది. అది ఇది ఒకటైతే ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో వాళ్ళు ఎందుకు బాప్సం ఇవ్వలేదు, ఎందుకు తీసుకోలేదు? ఎందుకంటే సింపుల్, దానిలో లాజిక్లు మ్యాజిక్లు ఏం లేవు. సింపుల్, సాధారణమైనది. ఆయన చెప్పింది శిష్యులు చేశారు. ఆయన ఏం చెప్పాడు? తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో మీరు బాప్తిజమం ఇవ్వండి అన్నాడు. ఆ నామమే యేసుక్రీస్తు నామం. కానీ వీళ్ళు ఒప్పుకోరే, ఎందుకంటే వీళ్ళకి త్రిత్వం అడ్డు వస్తుంది. ఇప్పుడు ఏంటి? తండ్రి యేసుక్రీస్తే, కుమారుడు యేసుక్రీస్తే, పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తేనా? అట్టెట్టయితుంది అది? అగో మళ్ళీ త్రిత్వం దగ్గర పోయి వీళ్ళు అందుకే బాప్తిజమం ఒప్పుకోరు. వీళ్ళు త్రిత్వం వీళ్ళకి అడ్డు వస్తుంది, వీళ్ళకు త్రియేక వీళ్ళకి అడ్డు వస్తుంది, ముగ్గురు దేవుని వీళ్ళకి అడ్డం వస్తుంది వీళ్ళకు.